శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు అక్టోబర్ నాలుగవ తేదీ సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు తిరుచ్చిపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. తరువాత రాత్రి తొమ్మిది గంటలకు పెద్ద శేషవాహనంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు తిరుమల మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. వాహన సేవలకు ముందు వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి కళాకారులు కోలాటం, నృత్య ప్రదర్శన, వివిధ అలంకారాలు, డప్పు వాయిద్యాలు, వేషగాళ్ళు అలంకరణ చేశారు. ప్రతిరోజు ఇలా వాహన సేవల ముందు ttd ధార్మిక సేవల ప్రాజెక్ట్ ధార్మిక ప్రాజెక్ట్ తరపున ఈ కళాకారుల నృత్యాలు ఉంటాయి. భక్తులు గమనించగలరు. ఎస్విబిసి ఛానల్లో శ్రీవారి వాహన సేవలను ప్రత్యక్షంగా చూడవచ్చు. ఓం నమో వెంకటేశాయ.
వాహన సేవలు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు భక్తులు గమనించగలరు. అక్టోబర్ ఐదవ తేదీ నుండి అక్టోబర్ నాలుగవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు వాహన సేవలు ఉంటాయి.